సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట. రాష్ట్రంలో ration card ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా కీలక కీలక పథకాలతో మేనిఫెస్టో విడుదల చేయడం అయితే జరుగుతుంది. వరుస మేనిఫెస్టోలు. సో దానికి సంబంధించి వివరాలు అయితే చూద్దాం. ఆడబిడ్డల ఆశయానికి కొత్త రూపం, మహిళల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే వారి ఆర్థిక స్వావలంబనకు కృషి చేసి తెదేపా అన్ని అంటే పార్టీ అధినేత చంద్రబాబు అయితే అన్నారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఏ ఆడబిడ్డ తన చదువును మధ్యలో ఆపకూడదన్న ఉద్దేశంతో కలలకు రెక్కలు పేరుతో మరో పథకాన్ని ప్రకటించినట్లు వెల్లడించారు. తెదేపా జనసేన ప్రభుత్వం వచ్చాక దీన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. కలలకు రెక్కలు పథకంలో ఇంటర్ పూర్తి చేసిన యువతులు ఉన్నత విద్యకు తీసుకునే రుణాలను కూడా ప్రభుత్వం పూచీకత్తుగా ఉంటుందని, కోర్సు కాలానికి వడ్డీ చెల్లిస్తుందన్నారు. అదేవిధంగా వీరందరినీ కూడా ఇక్కడ కలలకు రెక్కలు.com అనే వెబ్సైట్లో కూడా నమోదు చేసుకోవాలన్నారు. అందరి వద్ద అందరి మద్దతుతో త్వరలో ఏర్పడనున్న ప్రజాప్రభుత్వంలో మహిళలకు భద్రత కల్పిస్తామన్నారు. అయితే దీంతో పాటు మరికొన్ని పథకాలు అయితే ఉన్నాయి. వీటితో పాటు మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ, వాటితో పాటు ప్రతి నెల 15,000 రూపాయలు 1,500 పంపిణీ, ఇలా అనేక పథకాలను అయితే మహిళల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చామని చెప్పేసి ఈయన తెలియజేశారన్నమాట. సో ప్రజాప్రభుత్వాన్ని గెలిపించుకోండి, ఈ పథకాలన్నీ కూడా మేము అమలు చేస్తామని వీరైతే తెలియజేస్తున్నారు. సో కొత్త పథకాలు అయితే మహిళల కోసం ప్రత్యేకంగా 4 పథకాలు రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను.